తన క్లయింట్ న్యాయవాది లక్కం శంకర్ మరియు ఏజీపీ అయినందుకు హర్షం వ్యక్తం చేసిన సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి. పరకాల జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో బార్ అసోసియేషన్ సమావేశంలో లక్కం శంకర్ నూతనంగా ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా ఏజీపీ అయిన సందర్భంగా వారిని సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఒంటేరు రాజమౌళి మాట్లాడుతూ, 2000 సంవత్సరంన నా దగ్గర క్లయింట్ లక్కం శంకర్ 24 సంవత్సరాలు. ఆయన సొంత కేసులో నా దగ్గర క్లయింట్గా ఉండుకుంటూ నన్ను సంప్రదిస్తూ నా వెంబడి ఉంటూ, సార్ నేను అడ్వకేట్ అవుతా, నేను చదువుకుంటా అన్నప్పుడు నేను లక్కం శంకర్ను తీసుకుని వెళ్ళి ఎల్ఎల్బి కాలేజీలో జాయిన్ చేసి ఇవాళ 2024 సంవత్సరంలో అడ్వకేట్గా శంకర్ నిలబెట్టాను. లక్కం శంకర్ను గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ సహాయ న్యాయవాది ఏజీపీగా గుర్తించి పదోన్నతి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేస్తూ లక్కం శంకర్ న్యాయవాదిని సాల్వతో సన్మానించి ఎంతో సగౌరవంగా సంతోషపడుతున్నానని పరకాల సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలియజేశారు.
కొండా మంత్రి సురేఖ గారు వారు చేసిన సహాయం వసంతకల్ శంకర్ ఎన్నడూ మర్చిపోను, నేను మర్చిపోను. నా దగ్గర డబ్బు లేని పరిస్థితి ఉండే, కానీ లాలా నేను చెప్పించిన, కానీ మురళన్న ఫోన్ కాల్ ద్వారా ఇవాళ శంకర్ 5 ఏళ్ళు మెందుకులు ఏళ్ళు చదువుకొని ఇప్పుడు న్యాయవాది అయి 5 సంవత్సరాలు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసిండు. ఈరోజు ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక గుర్తింపు కలిగే గౌరవప్రదం గల ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా ఈరోజు పరకాల పట్టణంలోనే ఎక్కడైతే బాధపడి వెలువబడి ఎక్కడైతే అవమానపడ్డాడో ఆ పట్టణంలోనే తన సొంత గ్రామంలోనే ఇలా గౌరవప్రదంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారంలో ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ గవర్నమెంట్లో ఈ సంవత్సరం 2024 ఈరోజు 5 తారీఖు నిన్ననే ఏజీపీగా తాను ఉత్తర్వులు చేసుకున్నాడు. కానీ శంకర్ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ అయినందుకు 20 కష్టపడితే కృషి ఉంటే ఋషులు అవుతారు అన్న మాట ప్రకారంగా శంకర్ కష్టపడి క్లయింట్ హోదా నుండి ఒక న్యాయవాది కాగలిగిండు. నా క్లయింట్ న్యాయవాది ఏజీపీ అయినందుకు నేను ఎంతో గర్వపడుతున్నా, ఎంతో సంతోషపడుతున్నా. నా గర్వానికి నా సంతోషానికి నాకు నేను మాదే ముద్దుబిడ్డను, కానీ శంకర్ మున్రుకా ముద్దుబిడ్డను నేను ఒక న్యాయవాది చేసినంత సంతోషం నాకు మిగిలింది. నేను ఇప్పుడు 60 ఏళ్ళకి వచ్చిన, నా పాత్ర కూడా అయిపోయింది, రిటైర్మెంట్కి వచ్చిన. కాబట్టి ఈ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ న్యాయవాద వృత్తిలో ఉంటూ గవర్నమెంట్ ప్లీడర్ అయినందుకు శంకర్ ఈ 5 సంవత్సరాల కాలం పూర్తిగా ఏజీపీగా ఉంటూ ఇంకా రాబోయే రోజులు ఇంకా ఉన్నత పదవులు అధిరోహించి ఆయురారోగ్యాలతో ఉండాలని బార్ అసోసియేషన్ హాల్లో న్యాయవాదుల సమక్షంగా మీడియా పరంగా వారి మరణించిన వారి తల్లి మనశ్శాంతి, వారి తమ్ముడి మనశ్శాంతి కలగాలని ఇలా శంకర్ పరకాల పట్టణంలో ఒక ప్రభుత్వ న్యాయ సహాయవాదిగా గౌరవప్రదం ఆయన వచ్చినందుకు, నా క్లయింట్గా నేను ఒక న్యాయవాదిని చేసినందుకు 20 ఏళ్ల కష్టం, 20 ఏళ్ల కష్టార్జితం, శ్రమ ఇక్కడ వృధా కాలేదు. కష్టపడ్డ ప్రతి బిడ్డ ఏదో ఒక రోజు ఉన్నత పొజిషన్కి వస్తాడు అనేదానికి నిదర్శనం మా శంకరే. కాబట్టి శంకర్ను నేను ఇలా మనసారా కన్నీళ్లతో నేను శంకర్ని అభినందిస్తున్నా. నేను పుట్టింది వేరే తల్లి, కానీ ఆ యొక్క సన్మానాన్ని తర్వాత నేను శంకర్ను ప్రజల ముందు ఉంచుతూ, దేవుని ఆశీస్సు వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి కొండా సురేఖ కానీ, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కానీ, సహాయం చేసినటువంటి పదవి ఇచ్చిన ఎమ్మెల్యే గారు కానీ, ఆ శంకర్ను ఆశీర్వదించిన ప్రతి రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధికారులందరికీ నా కన్నీళ్లతో మీ కృతజ్ఞత తెలియజేస్తూ శంకర్ ఏజీపీగా నేను సంతోషపడుతూ గర్వపడుతున్నాను. హతం చేయించింది, మమ్మల్ని అందరినీ సావుకు గురి చేసింది. ఈ సందర్భంగా మేము దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నాం. నా బిడ్డలను నీ బిడ్డల చేతిలో పెడుతున్నా, నా బిడ్డలను చూసుకోమని ఆ తల్లి చెప్పింది. ఇప్పుడు ఆ తల్లి లేదు. కానీ 2000లో నేను వీరి భూములు, బంగ్లాలు, బంగారం వాటి కేసులు వాదించడానికి ప్రారంభించినప్పుడు శంకర్ ఆ రోజు చిన్న పిల్లవాడు. శంకర్ ఆ రోజు 2000లో మొదలెట్టిన ప్రారంభమైన కేసు జడ్జి ఈశ్వరరావు గారు ఉండే 2000 మొదలుపెట్టినప్పుడు ఆ రోజు నుండి ఈ రోజు 2024 వరకు శంకర్ ఎంతో కష్టాలకు, ఎంతో అవమానాలు అనేటువంటి ఆకలి చంపుకొని 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఈ కోర్టు గడప ఇలా పట్టుకుని ఏడ్చినాడు, బాధపడ్డాడు. ఇవాళ శంకర్ 2000 నుండి నాకు క్లయింట్గా ఉన్నాడు. తన తాతమ్మలకు వచ్చిన ఆస్తి రాలేకపోయింది, పేదరికం అనుభవించి బాధపడుతున్నాడు, దిక్కు తోచని పరిస్థితి. ఈ సందర్భంగా నేను వారికి దొరికిన వాళ్ళ తల్లి ఎంతో ఏడ్చి తన నలుగురు కొడుకులు బాబు. ఈరోజు శంకర్ 2000 నుండి 2024 వరకు 24 సంవత్సరాలు నాతో ఉన్నాడు. శంకర్ ఈరోజు నేను 15 సంవత్సరాల క్రితము మా కొడుకు మడికొండ జీవన్ ఎల్ఎల్బి జాయిన్ చేయించిన. శంకరు ఆయనకి ఎంతో పట్టుదల, ఆసక్తి ఉన్నది, నేను లాయర్ కావాలి అని కోరిక కలిగింది ఆయన. మా కొడుకును లా కాలేజ్ చేయించినప్పుడు శంకర్ నాతో ఉండి అన్న మాట, సార్, నేను కూడా ఎల్ఎల్బి చేయించమని ఎంతో కృషి, పట్టుదల, ఆశ ఉంది కనుకనే ఆనాడు శంకర్ని తీసుకుపోయి లా కాలేజ్ జాయిన్ చేసినాను. కానీ ఆ రోజు గౌరవనీయులు పెద్దలు వరంగల్ జిల్లా ముద్దుబిడ్డ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరరావు గారు, వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి, ఆయన హయాం నడుస్తున్న ఆ రోజులలో 20 ఏళ్ల కింద ఆ కొండా మురళీధరన్న గొప్ప వ్యక్తి, 5 సంవత్సరాల మేనేజ్మెంట్ కోటా ఫీజు, నేను కట్టని ఫీజు మాకు ఆత్మీయంగా ఒక తండ్రిలాగా ఉండి శంకర్ వసంత పోయినప్పుడు ఆ లా కాలేజ్ ప్రిన్సిపాల్ ఫోన్ చేసి 5 సంవత్సరాల మేనేజ్మెంట్ కోటా ఫీజును ఒక్క